చేపలు యేసు ప్రభు దగ్గరికి ఆ చిన్న బాలుని దగ్గర ఉంటే తీసుకొచ్చారంట. మీరు ఆలోచించండి, చిన్న పిల్లలకు ఒక చాక్లెట్ ఇచ్చి, అందరు నన్ను చూడండి, చిన్న పిల్లలకు ఒక చాక్లెట్ మీరే ఇవ్వండి, మీరే ఒక చాక్లెట్ ఇచ్చి కొంచెం ఇస్తావా అని మీరు అడగండి. అమ్మా ఏమంటారమ్మా? చెప్పాలి, అందరు నోరు తెరిచి చెప్పాలి. ఏమంటారు? గట్టిగా చెప్పండి, ఏమంటారు? ఇప్పుడు యేసు ప్రభు వారి దగ్గరికి తీసుకొచ్చిన ఈ 5 రొట్టెలు 2 చేపలు ఎవరి దగ్గర ఉన్నాయి చెప్పండి? ఎవరి దగ్గర ఉన్నాయి? చిన్న బాబు దగ్గర ఉన్నాయట. పొద్దున్న నుంచి సాయంత్రం వరకు ఏం తినలే కదా. మనం ఆకలితో ఓర్చుకుంటాం, కానీ చిన్నపిల్లలు ఓర్చుకుంటారా? వీళ్ళు వెళ్ళి అడిగిన వెంటనే ఆ చిన్న పిల్లవాడు ఏసై అడుగుతున్నాడా, ఏసయ్య కామనట్నా అని చెప్పి తన దగ్గర ఉన్నటువంటి, మీరు ఆలోచించండి, ఇక్కడ నాకు విచిత్రమైన విషయం ఏంటంటే 5 రొట్టెలు 2 చేపలనే కదా, 4 ఇచ్చి, రొట్టెలు 4 ఇచ్చి ఒక చేప ఇచ్చి, ఒక చేపను ఉంచుకొని ఒక రొట్టెను ఉంచుకుంటే అయిపో కదా. అరే ఉన్న 5 రొట్టెలు ఇచ్చాడట, ఉన్న 2 రొట్టెలు ఇచ్చాడట. మీరు ఇక్కడ ఆలోచించండి దేవుని పిల్లలు, అతని మైండ్ ఎలాగుందో. అడిగిన వెంటనే ఒక్కటి ఉంచుకోకుండా మొత్తం ఇచ్చి పడేసిందట. ఒకసారి ఆ చిన్న బాలుని బట్టి చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని ఘనపరచండి. Praise the Lord, హల్లెలూయా. మనమైతే అబ్బా ఎన్ని ఇవ్వన్నా ఒక రూపాయి దాచుకుందాంలే, రేపు పనికి వస్తుంది అని చెప్పి మనము ఇచ్చేస్తాం. కానీ ఆ చిన్న బాలుని మైండ్ సెట్ ఒకసారి మీరు ఆలోచించండి. ఏసయ్య అడిగిండా, ఆయన కంటే నాకు ఏమున్నది అని చెప్పి మొత్తం ఇచ్చేసిండట దేవుని బిడ్డలారా. నేను చెప్తున్నా, దేవుని కోసం మనం ఎప్పుడైతే ఏదైతే ఎక్కడైతే ఇస్తామో అది ఖచ్చితంగా అది మల్టిప్లై అయ్యిద్ది. మీరు ఆలోచించండి, ఆ 10,000 మందికి భోజనం పెట్టింది ఎవరంటారు చెప్పండి? ఎవరంటారు చెప్పండి, గట్టిగా చెప్పండి. చిన్న పిల్లవాడే భోజనం పెట్టింది. దాన్ని ప్రార్థించి ఆశీర్వదించింది యేసయ్య. కానీ అసలు మూల కారకుడు ఎవడయ్యా అనంటే ఈ చిన్న బాలుడే, ఈ చిన్న బాలుడే. ఈరోజు మీరు కూడా దేవుని పని కోసం ఒక కారకులుగా మార్చబడాలి. నా ద్వారా ఇది జరిగిందయ్యా దేవుని పని, ఈ చిన్న పని ద్వారా అంత పెద్ద కార్యం జరిగిందని మీరు కూడా దేవుని పనిలో సహకరించే వారిగా ఉండాలి. ఆమేన్, హల్లెలూయా.